హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మటన్ లెవెల్లోనైతే మిల్మికర్ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నా ఏంటి అనేది అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇంకొంచెం వెరైటీగా చేశాను అన్నమాట మీకోసమే. ఎలా ఉందో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని వస్తే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంతమంది నా వీడియో చూడడానికి వీలవుతుంది. చూసారుగా, ఇక్కడనైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి చూడండి, ఫస్ట్ అయితే మనకైతే ఇక్కడనైతే మిల్మికర్ అయితే తీసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు ఇవన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవనేటి మిల్మికర్లు కొంచెం చిన్న సైజులో ఉంటాయి అన్నమాట, చిన్నవి అన్నమాట. మినీ అని ఉన్నాయి కదా, చిన్నవి అన్నమాట. ఇక్కడ చూసారుగా టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే మెంతికూర, కొత్తిమీర ఇవన్నీ అయితే వేయడానికి రెడీగా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక గిన్నె పెట్టుకొని అందులోనైతే వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం మిల్ మేకర్లను అయితే అందులో వేసి కడగాలి. అందులో ఉన్న క్రీములు అవంతా డస్ట్ అవంతా పోయి నీట్గా అవుతాయి అనమాట. వేడి వాటర్లో కడగడం వల్ల మనకైతే మంచి హెల్త్కి మంచిదన్నమాట. అలాగనే వాడుకోవద్దు అనమాట, అంటే వండుకోవద్దు. ఫస్ట్ అయితే హీట్ వాటర్లో వేసిన తర్వాతనే మనం కర్రీ అనేది ప్రిపేర్ చేయాలి. అందులో ఉన్న బ్యాక్టీరియా, క్రీములు అవన్నీ హీట్ వాటర్కి చనిపోతాయి అన్నమాట. తర్వాత మనం వండుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగానైతే కడగాలన్నమాట ఒకసారి వేడి వాటర్లో. ఓకేనా? చూసారుగా, ఈ విధంగా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే ఒక ప్యాన్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నా చూడండి. ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనమైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవైతే వేసుకుందాము. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఒకప్పుడు నేనైతే మిల్ మేకర్ అంటే ఏంటో తెలియదు దాన్ని, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అస్సలకే వండకపోయేది. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన కంచెలు మిల్ మేకర్ కర్రీ అయితే అలవాటు అయిపోయింది అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఒక టమాటా వేసి వండితే సూపర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి నాకైతే అలవాటు అయిపోయింది అన్నమాట. ఒకప్పుడు తెలియకుండే నాకు మిల్ మేకర్ కర్రీ అంటే అలా ఉంటుంది మనతోనే. చూసారుగా, ఇక్కడనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాయి కదా, ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. ఇందులోనైతే మెంతికూర కట్ చేసి పెట్టుకున్నాను కదా, మెంతికూర అయితే వేసాను. వేసి ఇది మంచిగా ఫ్రై కావాలండి, కొంచెం పచ్చివాసన రాకుండా ఉండేటట్టు కొంచెం ఫ్రై చేసుకోవాలి మెంతికూర అనేది. మెంతికూర లేకపోతే స్కిప్ చేయొచ్చు, నా దగ్గర మెంతికూర ఉందని చెప్పేసి నేనైతే వేసాను. కంపల్సరీ వేయాలి అని అయితే ఏముండదు, ఉన్నది కాబట్టే వేసుకున్నాను. చూసారుగా, ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా చూసామంటే మనకు ఫ్రై అయిపోతుంది మెంతికూర అనేది. ఇప్పుడు మనమైతే ఇందులోనైతే వేసేటి ఏంటో చూపిస్తా చూడండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము.
వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుంది మనకు. చూసారుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అలాగే హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నేను ఎలా చేశాను ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. చూసారుగా ఇక్కడనైతే పసుపు అయితే వేసాను. పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చూసారుగా ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇందులో వేసుకుందాం. కొంచెం హోల్స్ ఉన్న గిన్నె తీసుకుంటే మనకు వాటర్ అనేది ఏం లేకుండా ఉంటాయి అన్నమాట. చేయితోనైతే కొంచెం కాలుతుంది కదా అని చెప్పేసి అలానైతే వేసి ఇందులో వేస్తున్నా చూడండి మిల్ మేకర్లు. మనం అలా కడగడం వల్ల కూడా మనకు ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. మిల్ మేకర్లు గట్టిగా ఉండవు, తొందరగా మెత్తపడిపోతాయి అన్నమాట. చూసారుగా ఈ విధంగానైతే వేసుకొని కలుపుకోండి ఒకసారి. కర్రీస్లలో మనకు ఫాస్ట్గా ఉడకని ఉడికే కర్రీస్ ఏంటి అంటే ఫస్ట్ అయితే ఎగ్ అని చెప్పొచ్చు, తర్వాత పప్పు, తర్వాత మిల్ మేకర్ అనే చెప్తాను నేను. ఎందుకంటే ఆల్రెడీ మనం హీట్ వాటర్లో వేస్తాం కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూసారుగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఒకసారి మూత తీసుకొని కలుపుతూ ఉండండి. వాటర్ అనేది ఫామ్ అయిపోతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ ఇందులో ఆల్రెడీ హీట్ వాటర్లో వేసాం కాబట్టి కొంచెం వాటర్ అయితే ఫామ్ అవుతాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు చూసారుగా టమాటాలు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. చూసారుగా ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దాం. సాల్ట్ వేయడం వల్ల ఇంకొంచెం ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది మనకి. టమాటా ముక్కలు ఉడకనీకి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చూసారు కదా మనం సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేది ఫామ్ అయిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూసారుగా మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ చూస్తున్నా చూడండి. చూసారుగా మనకైతే ఆల్రెడీ కుక్ అయిపోయినాయి, టమాటాలు కూడా మెత్తపడిపోయాయి. ఇప్పుడు మనమైతే ఇందులోకి కారం అయితే యాడ్ చేద్దాము. చూసారుగా ఇక్కడనైతే నేనైతే టూ టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. మీరు సరిపడా మీ కారం ఎక్కువ ఎక్కువగా కారం ఉంటే కొంచెం చూసి వేసుకోండి, లేదంటే మీరు కూడా ఇలానే వేసుకోండి. నాకైతే టూ సరిపోతాయి అన్నమాట స్పూన్స్. కారం కొంచెం ఎక్కువనే ఉంటుంది అన్నమాట మా కారం. చూసారుగా ఈ విధంగానైతే వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఒకసారి అయితే నేను చెప్పినట్లు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
చూసారుగా మనకైతే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదా కర్రీ చూడడానికైతే. అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మనం ఆలు, పొటాటో అండ్ ఇట్లా పప్పు ఇవన్నీ వేసుకొని తింటాం కదా పూరీకి అయినా చపాతీకి. ఇది కూడా మిల్ మేకర్ కర్రీ కూడా చపాతీలోకి చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చూడ చూసారుగా ఇక్కడనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను కొంచెం సూప్ కోసం. ఒకవేళ మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఫ్రై లానే ఉండిపోవచ్చు అనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోకండి. నేనైతే లైట్గా కొన్ని అయితే ఆ వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారుగా ఈ విధంగానైతే కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఫైనల్లీ మనం కొత్తిమీరతో చేసుకుంటే అయిపోతుంది అన్నమాట. కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అనేది కంప్లీట్గా అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ గ్రేవీ గ్రేవీగా. ఒకవేళ మీకు కావాలనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే మసాలానైతే స్కిప్ చేశాను ఇక్కడ. నేనైతే మసాలా అంటే వేయట్లేదు. ఒకవేళ మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఖచ్చితంగా మటన్ లెవెల్లోనైతే మనకు కర్రీ రెడీ అయిపోయింది అన్నట్టు. అందుకే కొంచెం మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చూసారు కదా ఎలా ఉంది, ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్స్లో అనేది చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.